శివరాత్రి ముందు నుంచే ఈ మంత్రాలు జపిస్తే శివుడి అనుగ్రహం లభిస్తుంది. mahashivaratri ఘడియలు దగ్గర పడుతున్నాయి. ఈ నెల 26వ తేదీన దేశవ్యాప్తంగా ఈ mahashivaratri వేడుకలు జరగనున్నాయి. శివుడి అనుగ్రహం కోసం శివభక్తులందరూ రోజంతా ఉపవాసం ఉంటూ శివుడి పూజలు జరుపుకోనున్నారు. ఆ రోజున శివుడికి ఇష్టమైన రోజు కావడంతో భక్తులందరూ శివుడి అనుగ్రహం కోసం ఈ పూజలు నిర్వహించనున్నారు. అయితే శివరాత్రి ఘడియలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఈ మంత్రాలు చదవడం ద్వారా సాక్షాత్తు శివుడి అనుగ్రహం మీపై ఉంటుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆ మాత్రలు ఏవి, వాటిని ఎలా జపించాలి అనేది తెలుసుకుందాం. శివుడి అనుగ్రహం కోసం జపించాల్సిన మంత్రాలు: ఓం నమః శివాయ. ఇది శివుడి అనుగ్రహం కోసం జపించే అత్యంత ప్రాథమిక, శక్తివంతమైన మంత్రం. దీనిని పంచాక్షరి మంత్రం అని కూడా అంటారు. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మోక్షం లభిస్తుందని నమ్ముతారు. అలాగే శివుడు ఎప్పుడూ తమతోనే ఉంటారని విశ్వసిస్తారు. అందుకే ఈ మంత్రాన్ని తరచుగా ప్రతి ఒక్కరూ జపిస్తుంటారు. మహామృత్యుంజయ మంత్రం ఓం తిరంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. ఈ మంత్రం మరణ భయాన్ని పోగొడుతుంది, దీర్ఘాయువును ప్రసాదిస్తుంది. దీనిని మృత్యు సంజీవని మంత్రం అని కూడా అంటారు. శివ గాయత్రి మంత్రం ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈ మంత్రం శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి మరియు ఆయన ఆశీర్వాదం పొందడానికి ఉపయోగిస్తారు. ఈ మంత్రం జపించడం వలన ఖచ్చితంగా శివ అనుగ్రహం ప్రాప్తిస్తుంది. రుద్ర మంత్రం ఓం నమో భగవతే రుద్రాయ. ఈ మంత్రం శివుడి ఉగ్ర రూపానికి సంబంధించినది. దీనిని పఠించడం వల్ల శత్రువుల భయం తొలగిపోతుంది మరియు రక్షణ లభిస్తుంది. చేతబడి వంటి సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే దుష్ట శక్తుల దరికి చేరకుండా చేస్తుంది. శివనామ స్తోత్రం. శివనామ స్తోత్రం శివుడి వివిధ పేర్లను స్తుతిస్తుంది. దీనిని పఠించడం వల్ల పుణ్యం లభిస్తుంది మరియు సకల పాపాలు తొలగిపోతాయి. ఈ మంత్రాలతో పాటు మీరు మీ భక్తిని అనుసరించి శివుడికి సంబంధించిన ఏ ఇతర మంత్రాన్ని అయినా పఠించవచ్చు. ముఖ్యమైన విషయం ఏమిటంటే మంత్రాన్ని విశ్వాసంతో మరియు భక్తితో పఠించాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.